అందాల శ్రీమతికి చెప్పలేని అలకంట, అందాల శ్రీమతికి చెప్పలేని అలకంట, మనసారా లాలిస్తే చంటి పాప తానంట. శ్రీవారి సరసాలు పన్నీటితో చలకాలు, నీ చూపులో మురిపాలు, నీతో ఎలా జవడాలు, ఏనాడు సరదాకైనా నొప్పించారా మీరు, నీ నవ్వే తేనె జల్లులే, మీరుంటే స్వర్గమేనులే. అందాల శ్రీమతికి చెప్పలేని అలకంట, మనసారా లాలిస్తే కంటి పాప తానంట. అబ్బా పెంటక్క, ఎంత మందికో ఇష్టమైన సంక్రాంతి సినిమాలో కదా ఈ పాట. మన వెంకటేశ్వర నటించిన సినిమా కదా. నాకైతే మస్తు ఫేవరెట్ అక్క ఈ పాట. Thank you so much Pentakka. ఇక మన సబ్స్క్రైబర్లకు కానీ మన వీడియో ప్రతి ఒక్కరికి కానీ ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి. అట్లనే కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నారంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని ఇలా రోజు కొత్త కొత్త సబ్స్క్రైబర్లు మన ఛానల్ ని విజిట్ చేసినందుకు ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున చాలా కృతజ్ఞతలండి. ఇలాంటి సపోర్ట్ చేస్తూ ఉండండి. ప్రతి వీడియోకు ఖచ్చితంగా లైక్ కొట్టడం అస్సలు మర్చిపోకండి. లైక్ కొట్టిన ఎమ్మటే హై పాయింట్స్ అనేవి ఇవ్వడం కూడా అస్సలు మర్చిపోకండి. సరే సరే, లేట్ చేయకుండా వీడియోలకు వెళ్దాం పదండి. అయ్యో వేడి వేడి టిఫిన్ బాక్స్ బ్యాగ్ లో పెట్టినా మరి బ్యాగ్ కాలుతుందో ఎట్లనో. వదినే, ఇవాళ డ్యూటీకి పోతున్నావా నువ్వు? ఆ పోతున్న కవిత, పోకుంటే ఎట్లా, ఇంటికాడ ఉలాం ఉంటే ఎవరు తెచ్చి పెడతారు, ఎట్లకైనా వెళ్తది. ఇక మీ అన్న ఉత్తగానే ఉలాం ఉంటాడు ఇంట్లో, ఇక నేను గట్లనే ఉంటే ఎట్లకైనా అవుతుందమ్మా సంసారము. పోయొస్తా డ్యూటీకి. ఆ సరే సరే వదినే, పో మరి. ఆ సరే సరే కవిత, చాయ్ తాగినవా? చాయ్ పెట్టినా పోసుకుని జర తాగుపో, నాకు టైం అవుతుంది. ఆ సరే సరే వదినే, పోసుకొని తాగుతా కానీ నువ్వైతే ఓ టైం అవుతున్నట్టుంది నీకు. కవిత ఏం చేస్తున్నావమ్మా, చాయ్ తాగవా? ఆ గీడొక్కదాని ఏం చేస్తున్నావు? ఏం చేస్తున్నానమ్మా, వదినే డ్యూటీకి పోతుంది, ఇక నిలబడి చూస్తున్నా. చాయ్ పొయ్యి మీద పెట్టినా పోసుకొని తాగుపో కవిత అని చెప్పుకుంటూ పోతుంది. పోయి తాగనన్న తాగుతా. ఏంది ఇవాళ మళ్ళీ పనికి పోయిందా? ఆ సిగ్గు తప్పిందానికి ఎన్నిసార్లు చెప్పాలి పనికి పోకే. ఇక నాలుగైదు రోజులు అయితే కవితమ్మకు డెలివరీ అవుతుంది, ఇక పానం మంచిగా ఉండదు, చేతి కింద అదో ఇదో చేసి పెట్టాలి అంటే సరే సరే అత్తమ్మా అని అన్నది. ఇక మా పోయినాది జరుండు జరుండు అన్నకు ఫోన్ చేసి చెప్తా. ఏ మొద్దు తీయమ్మా, ఆమె చేతిలో ఇట్లా నాలుగు పైసలు ఉండాలి కదనే. ఇక ఉత్త ఉలాముంటే ఎట్లా తినొస్తాయి చెప్పు, పని పోతానన్న పది రూపాయలు చేతులు ఉంటాయి, పోనీ తీయే. జరుండు నేను ఫోన్ చేసి చెప్తానా చెప్పనా చూడు. హలో, ఆ ఏడున్నావురా శేఖరు?
ఆ ఏమైందమ్మా, ఊర్లోనే ఉన్నా.
ఏమైతుందా? నీ పెళ్ళానికి ఏ శిల్పం చెప్పినట్టు చెప్తే కదరా, పని పోవద్దు ఏం పోవద్దు, మా చెల్లెని చూసుకుంటే ఇంట్లోనే ఉండాలని చెప్పినావు. ఆ నీ ముందు నా ముందు బావ ముందు ఏమని పలికింది? సరే సరే బావా ఇంటికానే ఉంటా, నాకేం పని చెప్పు అని అన్నదా? ఆగో పనికి మా పోయిందంట టిఫిన్ బాక్స్ కట్టుకొని. ఇక ఆ చెల్లె ఇక అప్పటి సంది ఉపాసన పొద్దుగల పచ్చిని మంచి నీళ్ళు నోట్లో పోయలేదు. ఆ మరి షాయి తాగినవా కవిత అనలేదంటే ఏమనలేదంట. పొయ్యి మీద షాయి పెట్టినా పోసుకొని తాగు కవిత అని మా పోయిందంట. ఏం చేయాలని పెళ్ళంతో చెప్పు.
అరే ఇంకా షాయి కోసమేనా అనేగి లొల్లి? మరి నువ్వు ఓసియరా చెల్లెకు? ఇక దాని దగ్గర పైసలు ఉంటలేవని పోతున్నట్టుంది. పోనీ రాదే, ఎందుకే గింత దానికి గంత దానికి పంచాది పెట్టుకుంటావు దాంతోని?
ఆగో చూసినవా ఈ బోడ ముఖం పోడు పెళ్ళాందికే సపోర్ట్ ఇస్తుండు, పెళ్ళాందికే మాట్లాడుతుండు. ఇక అందరు ఉన్నప్పుడు మా దిక్కు వాళ్ళకి తీవు కదరా, ఇప్పుడేమో పెళ్ళం దిక్కు మళ్ళీ నవ్వు అప్పుడే. ఆ
అరే ఎవ్వరి పనులు వాళ్ళకే ఉంటాయి అమ్మా. ఇప్పుడు దానికి ఏమైనా ఖర్చులు వస్తే నువ్వు రూపాయి ఇస్తున్నావానే? ప్రతి దానికి నీ చేసి ఆపాలంటే ఇట్లా దానికి నామూష అనిపిస్తున్నట్టుంది. పోనీ తీయరాదే, ఏమైతుంది? మళ్ళీ ఐదు గంటల వరకు ఇంట్లోనే ఉంటదా?
ఆగో ఇంకెంతగానమని చెప్పాలా నీకు? కట్టునున్న మనిషిని ఇంట్లో పెట్టుకొని ఉత్తగా ఊలాము పోతే నాకేమనిపించదా చెప్పు. ఇక పైసలు చేతులుంటాయి అని అంటున్నావు కాదు, ఇక అది ఒక వందలో రెండు వందలు నీ చేతిలో పెడుతుందేమో, తాగుడు మట్టుకు మంచి ఎల్లదీయొచ్చు అని నీ ప్లాన్ లో నువ్వే ఉన్నట్టు బిడ్డ, అందుకే పోనీ పోనీ రాదని అంటున్నావు. ఆ నీకేమో బయటికి పోయి పని చేసుకొచ్చే శాత కాదు, ఏ దాని మీద చూపిస్తున్నావు అంతా. ఏ పోనీ తీ అమ్మా, ఎందుకు ఏలుల్లి పంచాయతీ పెట్టుకుంటారు నువ్వు అన్నా? పెట్టే పెట్టేస్తా బిడ్డ, దాంతో నాకేం అవసరము. మొన్న నెల కిందనే చెప్పిన, ఆ ఏరువాడుర్రా ఏరువాడుర్రి, నేను తాగలేను, నా వల్ల అయితలేదు, నా శాతన అయితలేదు అని చెప్తే ఆ బద్మాషోడు అక్కడ ఇక్కడ అన్నాడు. మళ్ళీ ఒక దగ్గరనే వండుకుంటున్నాము తింటున్నాము, గడిచిపోతున్నాయి రోజులు. ఇక అదేమో నెల జీతం తెచ్చుకుంటుంది, ఒక్క రూపాయి చేతిలో పెడతలేదు, ఇంట్లోకి ఇస్తలేదు. ఆ ఇక సామాన్ నావే, బియ్యం నావే, ఉప్పు పప్పులు నావే, అన్ని వండి పెడుతుంది, నిమ్మలంగా ఉడుకుడుకు కట్టుకొని పోతుంది. ఇక మన కూర సరిపోని సరిపోకపోని ఆ ఇక అదేమో తింటుంది మా పోతుంది. ఏం చేయాలి బిడ్డ, ఇట్లయితే ఎట్లా చెప్పు సంసారము? మరి ఆడపిల్ల కంటందుకు వచ్చింది, ఆ నాలుగు రోజులు చేస్తాను ఆడపిల్లకు పుణ్యం కలుగుతుంది కదా, నాకు పిల్లలేరా జల్లలేరా అని ఇంత ఆలోచన ఉండాలి కదా బిడ్డ దానికి. పోని తీయమ్మ పోని పోని, ఇక ఆమెకు ఎరుకున్నాయో ఎరకలేవో తీ. అమ్మో దానికి ఎరుకున్నాయా బిడ్డ, అది జగాలను ముంచొస్తది, అది ఏ ఆడదనుకుంటున్నావు? అమ్మో అన్ని ఎరుకుంటాయి బిడ్డ దానికి. ఇప్పుడు చూడు ఇంట్లోకైనా బయట పడ్డ సంది ఫోన్ మాట్లాడుతుంది, ఆ డ్యూటీ కాడ పోయేదాకా షో కిందనే పెట్టుకుంటది ఆ ఫోన్ పాడుగాను. ఆ ఎవడు మాట్లాడతాడు ఏం కథ, నా ఫోన్ చల్లగుండా ఒకటే మాట్లాడుతుంది. ఇంకా పదిహేను దినాలైతే బతుకమ్మ పండుగనేమో, బతుకమ్మ పండుగ వస్తుంది, ఇక పువ్వు తెంపబోవాలి. ఓయమ్మ ఈసారి పువ్వు తెంపబోయి మస్తు పైసలు సంపాదించాలి చూడు. ఇక మా ఏటావులా మా పొలంలో మస్తు గునుగు పువ్వు వచ్చిందంట. ఎవ్వరికి చెప్పకుండా చేయకుండా బాగా తెంపుకొచ్చి అమ్ముకొని రావాలి. ఏ వేలు వేలు సంపాదించుకోవచ్చు.
ఓ పెంటమ్మా, ఏం చేస్తున్నావు చెల్లె? ఒక్కదానివే మురుస్తున్నావు.
ఆ ఏం లేదక్క, ఏం లేదు ఏం లేదు. తిన్నవా? పొద్దుగాల వెళ్ళావు?
ఆ తిన్న తిన్న చెల్లె, నువ్వు తిన్నవా?
ఏడక్క, ఇంకా తినలేదు. ఇక రొట్టె షాయలు విసికేసుకొని తిన్నా, ఇంకా ఆకలి అయితే లేదు పో.
ఇప్పటిదాకా తినకుండా ఉంటే ఎట్లా చెల్లె? ఇంకా షుగర్ ఉందేమో నీకు. ఆ టైంకి తినాలమ్మా, అట్లా లాపర్వా చేయొద్దు తిండి కాడ, లేకపోతే ఇక ఎక్కువ సుదురాంచుకుంటది.
ఆ గదే గదే అక్క, ఆకలి పాడు కాదు. ఇక ఊటగా ఆకలి అయిందనుకో పానం అంతా గావర గావర అవుతుంది. అప్పుడు ఎమ్మటే పోయింత బుక్కెడు తిన్నాను అనుకో, అప్పుడు చల్ల పడుతుంది పానం. ఏం కూర నువ్వు?
ఇంత మా చెలకల గోకరకాయ ఎల్లుండే చెల్లె, గోకరకాయ రెండు గుడ్లు వేసి ఉన్నా. ఇక మావ టిఫిన్ కట్టుకొని మా పోయిండు. ఇవాళ ఎడవాన పడుతుందో ఏం కథనో, మంచిగానే పోయిండు అమ్మ ఇన్ని రోజులు ఇంట్లో వండుకొని.
అమ్మో గట్లనా గట్లనా. ఏది ఆ సరిత ఇంటి ముందర తినే పోయేది రోజు డ్యూటీకి, ఇలా పోలేనట్టుంది అక్క, నాకు అనిపించలేదు.
ఎందుకు పో చెల్లె, జర లేట్ అయినా పోతట్టుంది. అమ్మో ఆ మహారాణమ్మ పోతన్నది కాబట్టి ఇడు మా కూడా ఆమె కంటే ముందే మా పోయిండు. అమ్మో వాళ్ళ తెలివి అలాగుంటా చెల్లె.
ఏమో అక్క మరి పోతుండొచ్చు కానీ నాకు కనిపించలేదు. నేను అర్ధ గంటకి ఎక్కువ అవుతుంది అక్క ఇది నిలబడి. ఏది ఎవరు కనిపించలే, ఒక్క పిల్ల తీసమంటలేరు కయ్యల్లా.
ఏమో అమ్మా, ఎక్కడెక్కడ కూలీలు ఉన్నాయో, ఎక్కడెక్కడ గుత్తలు పట్టిరంట అమ్మ, మస్తు గుత్తలు పట్టిరంట, గుత్తల కోతురంట. ఆగో మనల్ని పాస్మల్లని ఎవ్వరు మనల్ని దేక్కనే దేక్కలేడు చూడు. ఆ ఎవరైనా పట్టించుకుంటురా మనల్ని? ఇక కూలికన్నా పిలిస్తే పోదాము, ఒక ఆరేడు వందలు వస్తాయి అనుకుంటే ఎవ్వరు పిలుస్తలేదాయే.
ఏ పిలవకపోని తీయక్క, ఈ వానకు ఈ ముసురుకు ఏడే చేస్తాను చెప్పు. ఆ బుడదలల్లా ఓ అమ్మ కాళ్ళన్నీ వలుగుతున్నాయి తల్లి. ఏమొద్దుకో, రెండు దినాలు అయినాక మస్తు ఎండ కొడతా చూడు, అప్పుడు పోదాం ఊకో అక్క.
ఆ గదే గదే కాని చేతి ఒక్క రూపాయి లేవు చెల్లె. ఏదైనా కూలిపోతానన్నా ఇక అదో ఇదో తెచ్చుకోవచ్చు సామాను అని అనుకుంటున్నా. జరా రెండు వేలు అప్పియరా చెల్లె, పుణ్యం ఉంటది కానీ.
అయ్యో గా రెండు వేలే లేవా అక్క నీ దగ్గర? నీ కొడుకు అన్ని వేల జీతం చేస్తాడు, ఎక్కడ పెడతారమ్మా పైసలు? ఎప్పుడు మందికే చేసేస్తావు? పోరగానికి ఇంత అన్న సిగ్గు శరం ఏమట్టుకన్నా లేదా? ఆ అమ్మకు చేతిలో ఒక్క రూపాయి పెట్టకుండా ఉలాం తిరుగుడు తిరుగుకుంటా మంది అందరు చేతి పాలు చేస్తుండేందుకమ్మా నీ కొడుకు? ఏమో అక్క, అవును కాని మొన్న ఆ రామయ్య ముసలోని పైసలు అడుగుతుంది కదా, ఇయ్యలేదా?
ఏడు చెల్లె ఇయ్యలేదు, ఇద్దామని అనుకుండు, ఇక తీరా ఇంకా ఇస్తలేడని నేనే వాళ్ళింటికి పోయినా ఆడుకుందామని. ఇక వాళ్ళ కోడలు ఎదురయ్యింది. ఓ అమ్మ నోటికి ఎంత అన్ని మాటలన్నా చెల్లె, నా పానము ఎట్లనో అయ్యింది. ఇక మళ్ళా మళ్ళీ వచ్చిన, ఇక మళ్ళా ముసలోడు కలిసిండు, నేను సాటుగా తెచ్చిస్తా పో బిడ్డ, తెల్లారి తెచ్చిస్తా పో అన్నాడు. ఏడు రెండు రోజులు అవుతుంది పత్తకు లేడు. ఇక ఏమో అమ్మ కోడలు ఇయ్యనిస్తలేనట్టుంది, గందుకే చెల్లె జర నువ్వు ఇయ్యరాదమ్మా.
ఏడక్క లేవు, ఐదు వందలు ఉన్నాయి, మరి ఐదు వందలు ఏమంటే ఇస్తా లేకుంటే లేదా అక్క. అయినా అవి ఇట్లా ఇవాళ శుక్రవారం పొద్దు ఇయ్యను, రేపు శనివారం పొద్దు పొద్దుగాలనే వంగని రాపోయిస్తా.
సరే తీ చెల్లె.
అయ్యో ఆగుతలేదా, జరసేపు ఆగరాదు వస్తున్నా గాని. ఓ అమ్మో పిల్ల మచ్చ మాట్లాడుకుంటూనే పోతుంది సరిత. ఆ ఏంటిదవ్వా ఏమైంది? ఇక జర్ర బిజీగా ఉన్నావ్వా, పోతున్నా చూస్తలేను మిమ్మల్ని. మేమేడ కనిపిస్తటున్నామమ్మా నీకు, నువ్వు ఫోన్లో బిజీ బిజీగా మాట్లాడుతున్నావు కదా. ఎన్నడొచ్చినావమ్మా అమ్మగారింటికించి? మీ ఆడపిల్ల మంచిగుండారా? ఆ మంచిగుంది మంచిగుంది పెంటక్క, మంచిగా ఉండకుంటే ఏం చేస్తుంది? నొప్పులు రాలే ఏం రాలే అట్లా కథలు పడి తల్లి బిడ్డలు దవాఖానకు పోయి అడ్మిట్ అయ్యారు. అయ్యో నేను చూస్తాను రానందుకు నన్ను మస్తు బదలాం లేపి మస్తు మాటలు తిడుతురు. ఏం చేస్తాము, ఎవరి పాపం వాళ్ళకే పెంటక్క. అయ్యో గట్లంటవేంద్రా, అట్లా అనొద్దు బుజ్జి, కానీ టైం ముందుకు వస్తుంటే ఎవరికైనా నొప్పులు చలి నొప్పులు వస్తుంటాయి పోతుంటాయి. ఇక అవన్నీ గురించి ఎగతాళి చేసుకుంటే గట్లా మాట్లాడతావేంద్రా నువ్వు? ఏ నువ్వంటే నీకు ఇట్లా ఎరుకైతుండనేమో, ఏ ముందు ముందు తెలుస్తుంది నీకు ఇట్లా. ఏమున్నా సరే గానీ గట్లా అనకమ్మా. సరే సరే తీయక్క, ఏ నీకేమెరక, నేను రోజు వాళ్ళ దగ్గరనే ఉంటా కాబట్టి వాళ్ళ కథలు చూస్తుంటే నాకు అనిపిస్తుంది అట్లా. సరే సరే తీ బుజ్జి, ఏదో పని మీద ఉన్నట్టు పో పో. సరే అక్క పోతున్నా, అయినా టైం కుదిరినప్పుడు మాట్లాడుతా తీయి. అమ్మో టైం కుదిరినప్పుడు మాట్లాడతావమ్మా, నువ్వు పెద్ద మహారాణి వాయే, నీతో మాట్లాడటానికి టైం గిట్ల ఉండాలనా? ఆగో చూస్తావా చెల్లె, అది మా వంతోనే మాట్లాడుతుంది. ఆ ముందుగా ఈడికించిపోతప్పుడు ఏమన్నది, వస్తున్న వస్తున్నా ఆగుతలేదా పానము, నువ్వు పోయి మొట్టమొదలే ఆడున్నావు, నేను గిట్ల వస్తున్నా అని అనలే చెల్లె. మా వంతోనే మాట్లాడుతుంది, ఏం చేయాలి చెల్లె చెప్పు. ఇక అన్నేమని అందున కొట్ట కొట్టురుకొస్తుండు నా మీదకి, ఇక దీన్ని ఏమని అందునా ఆ నీకేమెరక, నువ్వు తెలియని చేయని ఎందుకు మాట్లాడుతున్నావు అని తిట్టగల చెల్లె. అందుకే నేను ఎవ్వరి జోలి పోతలేను. ఎవని పాపం ఆనికే చెల్లె, ఎవని సంసారం ఆగం చేస్తే దానికి సంసారం ఇట్లా ఆగమైతుంది రేపు రేపు. ఆ దేవుడు చక్కగా చూస్తే చాలు.
అరే వస్తున్న పానం ఆగుతలేదా, జరసేపు ఆగరాదు. ఆగో ఏడంగానే వచ్చిండు చూడు, ఇప్పుడే ఫోన్ మాట్లాడితే పని కాడున్నా రా రా తప్పును రా అని నా పానం తింటివి, ఏడంగనో ఈడికే వచ్చినవు. ఆ నువ్వు పోలేనట్టున్నావు డ్యూటీ కాడికి కదా.
ఏడ సరిత పోలేదు, నువ్వు రాకుంటే నేను ఇట్లా పోతా చెప్పు. ఇక నువ్వు వస్తావో రావో, నిజం చెప్తున్నావో అబద్ధం చెప్తున్నావా అని గట్లనే ఎదురు చూస్తున్నా. ఇక నువ్వు బస్ స్టాప్ కాడికి వచ్చినాక నీకు కనిపిద్దామని అట్లనే సాటుగా సాటుగా నిలబడి ఫోన్ మాట్లాడినా.
అబ్బో మస్తు కథలు పడి మాట్లాడుతున్నావు, నీ దగ్గర మస్తు కథలున్నాయి పో. ఆడా ఇప్పటిదాకా మీ అమ్మ చూసింది నేను ఫోన్ మాట్లాడుకుంటూ వస్తుంటే ఏమనుకుందో ఏం కథలు, నాకు భయం భయం అయింది. ఇక సప్పుడు దాకా పెంటమ్మతో మాట్లాడినా మా వచ్చిన.
ఆ ఏముంది తీ అనుకునేది, అనుకుంటే అనుకోని తీ, బాగా వచ్చినావు కానీ పా పోదాం పా, పనికి పోదామా లేకపోతే ఎక్కడైనా సినిమాకి షికార్లకు పోదామా చెప్పు.
ఏ ఊకో ఇంకా నీకు సిగ్గన లేదు. మొన్న రెండు రోజులు పోయినాం కదా మా అమ్మోళ్ళ ఇంటికి పోయినప్పుడు, మళ్ళీ ఇప్పుడు సినిమాకి షికార్లకు పోదామని అంటున్నావు. సార్ తిట్టి పాస్ చేయడా, ఇక మొత్తం డ్యూటీలకేం తీసేసిండు అనుకో, ఇక అప్పుడు మన ఇద్దరం ఆడుకోవాలి ఇక బయట కూర్చొని. ఈ మనకి ఎప్పుడు తిరుగుడు చింతనే ఉంటదేంది? మీ అమ్మ ఏమనుకుందా, నా భయం నాకుంటే ఏం కాదు అని నువ్వు అంటున్నావు. నీకేమెరక మీ అమ్మకు తెలిస్తే ఎన్ని మాటలు ఉన్నాయో నాకు.
అబ్బా అంత సీన్ లేతి, మా అమ్మకు భయపడుతున్నవి సరిత నువ్వు ఒక.
ఆ నీకు అట్లనే అనిపిస్తది. మీ అమ్మ ఇంత లావు ముఖం పెట్టుకొని చూస్తుంది తెలుసా?
చూస్తది చూస్తది ఇక ఇంట్లో సామాన్లు లేవు, పైసలు లేవు చేతులు అని ఆమె ఆగమాగం అవుతుంది. జర జీతం వచ్చినాక పైసలు ఇద్దామంటేనేమో జీతాలు వస్తలేవు పాడై. ఏం చేయాలి? మూడు నాలుగు నెలలు అవుతుంది ఇంట్లో పైసలు ఇయ్యక మా అమ్మ ఎంత బాధపడుతుందో ఏమో గాని ఇక ఆమెనే ఎన్నో అప్పో సప్పో తెచ్చుకుంటది, అట్లా గడిపిస్తూనే ఉంటది.
అవును నిజంగా చాలా మంచిది మీ అమ్మ. ఇక మొన్న నేను మా అమ్మోళ్ళ ఇంటికి వచ్చే రోజు ఆ రామయ్య ముసలాయన ఈమె ఇద్దరు జోరుగా మాట్లాడుతారు, పైసలే అడుగుతున్నట్టుంది నేను చూడబోతే. అయితే నేను ఇంకలకి వచ్చి అత్తమ్మ తిన్నవా అంటే ఆ తిన్నా అన్నది. మరి ఏమైంది రమేష్ పనికి పోయినా అంటే ఆ పోలేదు ఇంటనే వన్నాడు అని అంటుంది. మరి ఏం చేసినావు అత్తమ్మ అంటే పనుంది అని అంటుంది. ఏ దానికి ఆ దానికి గట్టిగా సమాధానం ఇస్తుంది కానీ ఆ ఏడికి పోయేస్తున్నావమ్మా అని నన్ను మందలిస్తలేదు, అడుగుతలేదు. ఏంటి ఏమైంది కథ అంటే మీ అమ్మకు నాకు తెలిసి ఎరుకైనట్టుంది మన ఇద్దరి సంగతి.
ఏ బుకో పిచ్చిదానివా నువ్వు, మా అమ్మ చేతిలో పైసలు లేవని గదే టెన్షన్ మీద ఉంది కాబట్టి అట్లా మాట మాటకు జవాబిచ్చింది గంతే. నువ్వు ఏం ఊహించుకోకు. మా అమ్మకు తెలిస్తే నన్ను అడగదా చెప్పు.
ఏమో అయ్యా నీకేం ఎరకనో ఏమో, నాకే అర్థమైతలేదు. మీ అమ్మ ఏదో తెలిసినట్టే అంత కోపం ఉంది. ఎప్పుడన్నా నేను నన్ను చూస్తే చాలు పలకరించేది. మా అత్తతో మా మామతో ఎవరితో మాట్లాడకుండా నాతో నిండుగా పలకరించి మాట్లాడేది. ఇక మొన్న పలకరియకుంటే నాకు అంత మనసు అంత బాధ అనిపించింది. నీకేమెరక?
ఓ సాల్తీ పా పోదాం పా, మళ్ళీ టైం అవుతుంది డ్యూటీకి.
జరా నేను కొంచెం ముందు పోతా, నువ్వు కొంచెం గ్యాప్ ఇచ్చి నడవరాదు. ఎవరన్నా మన ఊరోళ్ళు చూసిరనుకో గలీజుగా ఉంటది, ఇద్దరు కలిసిమెలిసి పోతుర్రమ్మా మొగోడు ఆడిది అని అనుకుంటారు. అమ్మా కవిత, ఏడు బిడ్డ అల్లుడు వస్తాడు అని అంటే ఏడు ఇంకా వస్తలేడు, జర రమ్మనమ్మా. అలిండో ఏమో పాడయ్యి. మీ నాయన ఇంటి చికెన్ పట్టుకొచ్చిండు నిన్న, నా కొడుకు కూర తెస్తే తినకపాయని మళ్ళీ చికెన్ పట్టుకొచ్చిండు బిడ్డ. దబ దబ వండి ఆడబెట్టిన. ఇక మీ వదిన పనికించి వచ్చింది అనుకో మొత్తం ఊడ్చుకొని తింటది, అది అగడబడ్డ తిండి తింటది. మళ్ళీ అల్లుని రమ్మనమ్మా దబ్బున, ఇంత బుక్కెడు తిని ఉంటాడేమో, ఈడనే ఉండమని బిడ్డ.
ఆ వస్తున్నా అన్నాడమ్మా, ఒక గంట అవుతుంది ఫోన్ చేసి వస్తున్నా వెళ్ళినా అన్నాడు, ఏది ఇంకా రాలేదు. వాన మొగులైనట్టుంది కదా అమ్మా.
ఆ అయింది బిడ్డ, అందుకే వానం తడిస్తే చలిజలం పుట్టుకరాగల్లా అని అదే భయం అవుతుంది. జర డబ్బులు రమ్మను మమ్మీ, ఇంత తిని పంటలేమో.
ఆ వస్తున్నంట వస్తున్నంట వద్దు ఇంకా రాలేదా అని.
ఏడ బిడ్డ ఆమెకి ఇప్పుడే వస్తుందా? ఆమె పని అయిపోయేది నాలుగు గంటలకు అయితే ఆమె ఆరున్నర ఏడు గంటలకు వస్తుంది. చిమ్మ చీకటి అవుతుంటే అప్పటికప్పుడు వస్తుంటది. ఆమెను ఎవ్వరు అనేటోడు లేరు బిడ్డ. ఎవరన్నా బెదిరిస్తే మళ్ళీ మాట మాట కంటది. ఏ ఎవరేందనేది కానీ మీ అన్న కరెక్ట్ లేడు కదా. మీ అన్న గట్టి కట్టె పట్టుకుని ఎక్కడ నేను పోయేది, పని కొద్దంటే ఎక్కడ నువ్వు కథలు పడుతున్నావు అని గట్టిగా బెదిరిస్తే బాగుండు. ఏదో మీ మాట కంటాడు, ఒకనాడు బెదిరిస్తాడు ఒకనాడు బెదిరియడు, ఇక అదే అలసి పడుతుంది అది.
ఏ మరి ఓటీలు గిట్లా చేస్తదేమో అమ్మా, మనం తప్పుగా అర్థం చేసుకోవద్దే.
అరే నువ్వు మీ అన్న ఒక తీరే మాట్లాడతారేమ్రా, దాని గురించి నీకు తెలియదు కొర్రి. అది నాలుగు గంటలకే అయిపోతుంది డ్యూటీ, ఇంకా ఓటీలు గీటీలు ఉంటాయా పనిల పాడగాను. అది ఆలీలతో ముచ్చట పెట్టుకుంటే టైం పాస్ చేస్తుంది అక్కడనే. ఈ డబ్బులు వచ్చి ఇంట్లో పని చేయాల్సి వస్తుంది కదా, ఈ అక్కడనే ఉంటే అక్కడ ఇక్కడ టైం పాస్ చేస్తే రోజు గడిచిపోయి అన్నట్టు ఈ అక్కనే తిరిగి తిరిగి చీకట్లకు వస్తది. నేను కూర బువ్వ వండి పెడితే నిమ్మలంగా తింటది పంటది, మళ్ళీ పొద్దుగల లేచి ఆమె మట్టుకు వండుకొని పోతది. ఏం కథలు ఉన్నాయి అనుకుంటున్నా బిడ్డ దాని దగ్గర. ఇగో ఎట్లుంది మన వీడియో. వీడియో మనల్ని అందరికీ నచ్చింది అనుకుంటాము. వీడియో లెంత్ కొంచెం తక్కువైంది ఇలా ప్లీజ్ ఏమనుకోకండి, కొంచెం పిల్లలు సతాయిస్తున్నారు, టైం లేక వీడియో అనేది లెంత్ తక్కువ చేసాము, సరేనా? వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి, అట్లనే హై పాయింట్స్ ఇవ్వడం కూడా అస్సలు మర్చిపోకండి, సరేనా? రేపు మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాం. అప్పటి వరకు చూస్తున్నాను నేను Sweet Ooru Basha. Bye bye, అందరికీ మళ్ళీ కలుస్తాం.